Karimnagar జిల్లా హుజురాబాద్‌లో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. మామిళ్లవాడ ఏరియాలో సిపి ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీల్లో సరైన పత్రాలు లేని 75 వాహనాలు సీజ్ చేశారు. హుజూరాబాద్ డివిజన్ పోలీసులు అక్రమ కార్యకలాపాలను అరికట్టడానికి తనిఖీలు నిర్వహిస్తున్నారని హుజూరాబాద్ డివిజన్ పోలీసులు చెప్పారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను ఇప్పుడు మీకు కానీ డబ్బులని మనం లెక్కబెట్టి ఇచ్చేది, అదే మనీని బీరువాలో తాళం వేసి.
కార్డన్ సర్చ్ చేయడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే అందరితోనే పబ్లిక్తోనే ఇంటరాక్ట్ కావడం కోసం అని చెప్పేసి అని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మీకు ఇంటరాక్ట్ అయ్యి మీకు కొన్ని ఈ సైబర్ ఫ్రాడ్స్ గురించి కానీ, ఈ నార్కోటిక్స్ మత్తు పదార్థాల గురించి కానీ, సిటీఎమ్స్ మహిళలపై జరిగే అఘాయిత్యాల గురించి కానీ, వీటన్నిటి గురించి మేము పబ్లిక్కి అవేర్నెస్ కల్పించడం కోసం అని చెప్పేసి అని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇందులో total 100 members police personnels participate చేశారు. నలుగురు ఇన్స్పెక్టర్స్, ఒక ఏసీపీ గారు, నలుగురు ఇన్స్పెక్టర్స్, ఏడుగురు SIs and women PCs and TSSP special police, SIT పోలీసులు అందరూ కలిసి ఇందులో మొత్తం ఒక 55 వెహికల్ సీజ్ చేయడం జరిగింది. ఇందులో 2 wheelers 55, cars 3, tractors 9, autos 7, Bolero 2 vehicles seize చేయడం జరిగింది. ఈ కార్డన్ సర్చ్ ఆపరేషన్ ముఖ్యంగా పట్టణంలో నేరాలు నియంత్రించడానికి, అలానే వస్తువులను, ఆర్టికల్స్ను ట్రేస్ చేయడం కొరకు చేయడం జరుగుతుంది. ఇందులో ప్రజల సహకారం కూడా అవసరం మాకు. ఎక్కడెక్కడి నుండో క్రిమినల్స్ వస్తుంటారు, మన బయటి ప్రాంతాల నుండి, అదర్ స్టేట్స్ నుంచి మన ఇంట్లో కిరాయికి ఉంటారు, మన పక్కన రెంట్కు తీసుకుంటారు, మనకు తెలియదు వాళ్ళవి. వాళ్ళ డీటెయిల్స్ అంతా మీరు దయచేసి అందరివి మీరు తీసుకోవాలి. ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏదైనా అనుమానంగా ఉంటే మీరు 100కు ఫోన్ చేసి పోలీసుకు సమాచారం ఇవ్వాలి.